ప్రొద్దుటూరు పురపాలక సంఘానికి సంబంధించి 2019 నుంచి 24 వరకు, అంటే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నేను అధికార పార్టీ ఎమ్మెల్యేగా కొనసాగిన 5 సంవత్సరాల సందర్భంలో ప్రొద్దుటూరు పురపాలక సంఘానికి సంబంధించినటువంటి అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి సహజ సిద్ధమైనటువంటి పరిపాలనా విభాగంలో భాగమైనటువంటి పనులకు సంబంధించిన మున్సిపల్ శాఖ ఉద్యోగస్తులు పెద్ద స్థాయిలో అవినీతికి పాల్పడినారని, 100 కోట్ల అవినీతి ప్రొద్దుటూరు మున్సిపల్ అర్బన్లో జరిగిందని, అందువలన సంబంధిత అధికారులు విచారణ చేసి ఒక నివేదికను ప్రభుత్వానికి ఇస్తే ప్రభుత్వం 43 మంది మున్సిపల్ అధికారుల పైన అవినీతి పరులుగా నిర్ధారణ చేసినారని, ఇదంతా అప్పటి ఎమ్మెల్యే, అధికార పార్టీ ఎమ్మెల్యే అయినా నాకు సంబంధాన్ని బురదను పుయ్యాలని చెప్పి ఆయన మాట్లాడిన మాటలు. ఎందుకు ఇవన్నీ చేస్తున్నాడు ఆయన అంటే, వాళ్ళ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది దగ్గర దగ్గర. ఎన్నికల కంటే ముందు అబ్బా కొడుకులు ఇద్దరు కలిసి విపరీతంగా నా మీద ప్రచారం చేసినారు. అవినీతి పరునని, అసాంఘిక కార్యకలాపాలు నిర్వహించినానని, వేల కోట్లు డబ్బులు సంపాదించినానని, జగనన్న కాలనీ భూములు విక్రయించేటప్పుడు వారితో డబ్బులు తీసుకున్నానని, జగనన్న కాలనీ ఇల్లు కట్టేటప్పుడు లబ్ధిదారులతో లెక్క తీసుకున్నానని, మా అన్న భూములు ఆక్రమించినాడని రకరకాల అభియోగాలు, మట్కా గుట్కా క్రికెట్ జూదం ఏంటంటే చెప్పినారు. అధికారంలోకి వచ్చినారు. అధికారం వచ్చిన తర్వాత 1.5 సంవత్సరం అయినప్పటికీ కూడా నాపై ఒక్క అవినీతి ఆరోపణ కూడా రుజువు చేసుకోలేకపోయినాడు ఆయన. ఆయన పెద్ద ప్రభుత్వం. జగనన్న కాలనీ మీద ఎంక్వైరీ చేసినారు రైతుల దగ్గర నుంచి. ఒక్కచోట కూడా నేను నాకు డబ్బులు ఇచ్చినట్టు రుజువు కాలే. దాన్ని బయట పెట్టరు. బయట పెట్టకుండా ఉన్నప్పటికీ పర్వాలే, నేను నీతిపరుణ్ణని చెప్పడానికి ప్రజలకు చక్కటి ఉదాహరణ ఏంటంటే, ఆ నివేదికలో నేను అవినీతిపరుణ్ణని ఉంటే ఇవాళ చర్యలు తీసుకోరా? జగనన్న కాలనీలో ఇల్లు కట్టిస్తే లబ్ధిదారుల దగ్గర మేము లెక్క తీసుకున్నట్టు మాట్లాడినారు. మాకు రావాలా కోట్ల రూపాయలు లబ్ధిదారుల దగ్గర నుంచి, ప్రభుత్వం దగ్గర నుంచి నా మనుషులకు రావాలా డబ్బులు? అది లేదు. భూములు మాట్లాడినారు. ఒక్క సెంటు భూమి ఏడన్నా ఆక్రమించినామేమని చెప్పి పలుమార్లు నేను నా బావమరిది అడిగినాం, సమాధానం లేదు.
ఈ ప్రొద్దుటూరు మున్సిపాలిటీకి సంబంధించి 1180 పనుల మీద విజిలెన్స్ ఎంక్వైరీ చేసినారు. రోడ్డు కాలువల మీద 5 రకరకాల కాంట్రాక్టులు చేస్తే అవన్నీ మాకు మరకంటించాలని బిల్లు లేకుండా నిలిపినారు. 1180 పనులకు విజిలెన్స్ ఎంక్వైరీ చేస్తే సిగ్గుండాల ఈ ఎమ్మెల్యే గారికి. ఒక్క పని విషయంలో కూడా నాణ్యత లోపించిన పని జరగలేదని, నిబంధనలకు విరుద్ధంగా పని జరగలేదని, నాణ్యతని మించి నాణ్యతగా పని చేసినారని చెప్పి నివేదిక వస్తే మీరు చర్యలు తీసుకోలేక ఆ నివేదికను బయటపెట్టమని మున్సిపల్ వైస్ చైర్మన్ ఇద్దరు పలుసార్లు నిన్ను అడిగినా కూడా బయటపెట్టలేని దుస్థితి. మరి మా నీతి వైపు నుంచి మేము నిజాయితీ వరసలో నుంచి గట్టిగా మాట్లాడే సందర్భంలో మా దాడి నుంచి ఆయన తప్పించుకునేదానికి వసతి లేక, నోరు మెదపలేక, కనీసం ఈ పురపాలక సంఘానికి సంబంధించిన ఉద్యోగుల విషయంలోనన్నా చిన్నదో పెద్దదో అలిగేషన్ చేసి ఏదో ఒకటి ఎంక్వైరీ చేసి వాళ్ళు అవినీతి చేసినారని చెప్పి ప్రపంచానికి చెప్పుకొని కనీసం పాత్రికేయుల సమావేశంలో ప్రజల ముందర తన వాదనను నిరూపించుకునేదానికి, మా దాడి నుంచి తప్పించుకునే దానికోసం ఇదిగో ఈ పనికి మాలిన రిపోర్టు తెచ్చినాడు. ఈ పనికి మాలిన రిపోర్ట్ ఎవరికి తెలియదని ఇందులో ఉండే సారాంశంను పాత్రికేయుల దగ్గర 100 కోట్ల అవినీతి జరిగిందని చెప్తాను పురపాలక సంఘంలో. ఇది ప్రభుత్వం ఇచ్చిన, నీ ప్రభుత్వం ఇచ్చిన, నీవు ప్రభుత్వ ఉన్నతాధి దగ్గరకు పోయి, ఉన్నత అధికారుల దగ్గరికి పోయి భంగపోయి కాళ్ళ ఎల్లా పడి ఈ ఉద్యోగస్తులపైన ఛార్జ్ ఫ్రేమ్ చేయండి, లేకుంటే నేను ఉండలేను, నా గౌరవానికి భంగం కలుగుతుందని చెప్పి భంగపోతే ఆ సంబంధించిన అధికారులు ఇక్కడ ఏ అవినీతి జరగలేదు, సంబంధించిన అధికారులు ఎవరు కూడా ఆర్థిక అంశాలకు సంబంధించిన నేరం చెయ్యలేదు. ఇది బాగా అండర్లైన్ చేసుకోవాలా ప్రజలు. ఆర్థిక అంశాలకు సంబంధించిన నేరం చేయలేదు, నిబంధనలకు సంబంధించిన విషయంలో మాత్రమే చిన్నపాటి సడలింపులు చేసినారు. దీని మీద ఎంక్వైరీ రిపోర్ట్ వచ్చింది, దీని మీద గ్రావిటీ లేదు, మనం ఏమని చర్య తీసుకోవాలా? చర్య తీసుకుంటే ఈ రాష్ట్రంలో ఏ ప్రభుత్వ ఉద్యోగస్తుడు ఉద్యోగం చెయ్యలేడు అని చెప్పి పై అధికారులు నీ ముఖం మీద చెబితే కూడా భంగపడి కాళ్ళ వేలపడి చిన్న చిన్న కారణాలు చూపించి ఛార్జ్ ఫ్రేమ్ ఇప్పించినావు. ఇది నిలబడదు. కానీ ఇక్కడికి వచ్చి ఏం చెప్తున్నావు? 43 మంది మున్సిపల్ ఉద్యోగస్తులు పెద్దగా అవినీతి చేసినారు, 100 కోట్ల అవినీతి జరిగింది అని చెప్తున్నావు. నేను చెప్తా ఉన్నా, ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలకు ముకుళిత హస్తాలతో వినయపూర్వకంగా చెప్తా ఉన్నా, చట్ట ప్రకారం గమనించే చెప్తా ఉన్నా, ఈ నివేదికను చదివిన తర్వాత అర్థం చేసుకొని చెప్తా ఉన్నా, 100 పైసాల అవినీతి జరగలే.